మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Hi, welcome to Manam T V. నేను మీ కట్టా కార్తిక్. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు Chandu Srinivas గారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఎమర్జెన్సీ ఉంటే తప్ప అర్ధరాత్రి పూట మీరు ఏం చేస్తుంటారు సహజంగా?
ప్రశాంతంగా నిద్రపోతాం.
దెయ్యాలు తిరిగే టైంలో క్యాబినెట్ మీటింగులు పెట్టకుండానే ఉన్న పలానా మంత్రిని లేపి సంతకాలు పెట్టించుకొని కుంభకోణాలు చేసేటువంటి ముఖ్యమంత్రిని మీరు చూసారా?
చూడలేదు.
స్వయంగా మంత్రే చెప్తున్నాడు. అప్పుడు విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చెప్తున్న మాట ఏంటంటే, అర్ధరాత్రి పూట రేపి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు సోలార్ విద్యుత్ అదాని నుంచి కొనుగోలు చేస్తున్నట్టు నాతో సంతకం పెట్టుకున్నారు. నాకు ఆ రోజు ఇది కుంభకోణం అని తెలియదు, ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు పెట్టాను అని చెప్పి చెప్తున్నాను. ఎలా చూడాలి చెప్పి బాలినేని గారి స్టేట్మెంట్?
డెఫినెట్గా అంటే ఆయన అన్నాడని చెప్పి సోషల్ మీడియాలో వస్తుంది, నేను పెట్టలేదు అంటే పెట్టారని చెప్పేసి అనుకుంటున్నారు, నేను పెట్టలేదు అని చెప్పి కూడా వస్తుంది. ఒకవేళ పెడితే అంటే అప్పుడు శ్రీలక్ష్మి, ఆచార్య బిపి ఆచార్య రకరకాలుగా వైఎస్ రాజశేఖర రెడ్డి కోసం పెట్టి ఏమయ్యారో మనం చూసాం, తెలుసు కదా.
అవును అవును
టాప్ ర్యాంకర్ ఆమె శ్రీలక్ష్మి.
అవును అవును
ఆమె రాజకీయ జీవితం పాపం చెంచలు కూడా జైలుకు కూడా వెళ్ళిపోయే పరిస్థితి. అంటే అధికారులు అంటే మొన్న జేడీ గారు ఒక ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా చెప్ప అడిగారు, సార్ ఏంటి సార్ అధికారులు ఎలా ఉండాలంటే అధికారులు ఎక్కడ పెట్టమంటే అక్కడ సంతకం పెట్టే విధంగా ఉండకూడదు, ఒకటికి రెండు సార్లు ఆలోచించాలన్నాడు.
అవును
మంత్రులు కావచ్చు, అధికారులు కావచ్చు, పైన ముఖ్యమంత్రి చెప్పాడని పెడితే రేపటి రోజున ఎవరు అకౌంటబిలిటీ, బాధ్యత వహించాలి కదా.
అవును
అనేక మంది దేశ చరిత్రలో ఐఏఎస్లు ఇట్లా బుక్ అయ్యారు.
అవును
ఇక్కడ మంత్రులు కూడా మీరు చెప్పినట్టు రూపాయి నలభై తొమ్మిది పైసలు ఉండేది సోలార్ విద్యుత్ తొంభై తొమ్మిది పైసలు అంటే రెండు పాయింట్ నలభై తొమ్మిది పైసలకి ఎక్కువ ఎట్లా తీసుకొచ్చారు అని
అవును రూపాయి తొంభై తొమ్మిది పైసలు, నలభై తొమ్మిది పైసలకి అమ్మారు. అర్ధ రూపాయి ఎక్కువ పర్ యూనిట్, మళ్ళా పర్ యూనిట్ అర్ధ రూపాయి.
పర్ యూనిట్ అంటే తప్పు కదా. అది దానికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తే ఒక ఒకటి బాలినేని చెప్పింది నా దృష్టికి వచ్చింది, మీకు చెప్పొచ్చండి.
చెప్పొచ్చు.
అంటే జగన్ మంత్ర జగన్ దగ్గర మంత్రిగా పనిచేసినందుకు బాధపడుతున్నాను అన్నాడు. ఒక విద్యుత్ శాఖ మంత్రిగా అదే సమయంలో పనిచేశాడు. ఆయన సొంత బంధువు కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి, ప్రకాశం జిల్లా చెందిన వ్యక్తి. వైఎస్ జగన్ హయాంలో జరిగిన సోలార్ విద్యుత్ కొనుగోలు ఒప్పందంలో తన ప్రమేయం లేదని జనసేన నేత, ఇప్పుడు జనసేనలో ఉన్నాడు బాలినేని శ్రీనివాసరెడ్డి వెల్లడించాడు. తర్వాత సంబంధిత పత్రాలపై అప్పటి మంత్రిగా తను సంతకం చేయలేదని చెప్పాడు. సంతకం నేను చేయలేదు అంటున్నాడు. అదేవిధంగా క్యాబినెట్లో చర్చించకుండానే యూనిట్ ధర రెండు పాయింట్ నలభై తొమ్మిది పైసలు నిర్ణయించారు. ఈ కేసులో కనుక జగన్ పాత్ర ఉంటే, ఉందని అందరూ అంటున్నారు, ఉంటే గనక క్షమించరానిది, ఆయన క్షమించకూడదు అంటున్నాడు. అక్కడ
స్వయంగా అప్పుడు విద్యుత్ శాఖ మంత్రి, అప్పుడు వైసీపీ నాయకుడు, సొంత బంధువే బాలినేని శ్రీనివాసరెడ్డి చెప్తున్న మాట.
ఆయన సొంత బంధువు, సొంత బంధువు అంటున్నారు సార్.
కానీ ఒక పెద్ద స్టేట్మెంట్ సార్, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మంత్రిగా పనిచేసినందుకు సిగ్గుపడుతుందా అని అన్నారు. అది పెద్ద స్టేట్మెంట్ కదా.
మామూలు విషయం కాదు సార్. అది అదొకటైతే జగనన్న వదిలిన బాణం ఇప్పుడు జగన్కే గుచ్చుకుంటుంది షర్మిల రూపాన.
<laughs> అవును,
ఆమె విమర్శించినట్టు ఎవరు విమర్శించట్లా
మామూలు కాదు, రోజు గుచ్చుతుంది.
రోజు కరెక్టే, ఆయన వదిలిన బాణం ఆయన్నే విమర్శిస్తుంది. ఇప్పుడు ఆయన దగ్గర పనిచేసిన మంత్రి చాలా సిన్సియర్ వ్యక్తి బాలినేని, ఇది క్షమించరాని నేరం. ఇవన్నీ చూస్తే ఆయన వద్ద మంత్రిగా పనిచేసినందుకు, అంతే, నేను అదే జిల్లా ప్రకాశం జిల్లా పరుషు చెందిన వ్యక్తిని.
మీరు ఆ జిల్లాకు సంబంధించిన వ్యక్తే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు బాపట్ల జిల్లా అయిపోయింది అనుకోండి, మాది చీరాల ఇవన్నీ కూడా బాపట్ల జిల్లాలో కలిసిపోయింది, కొత్తగా జిల్లాలో వచ్చినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన వద్ద పనిచేసినందుకు, మంత్రిగా పనిచేసినందుకు బాధపడుతున్నా, సిగ్గుపడుతున్నాను అన్నాడంటే ఇంకెంతకంటే దారుణం ఏముంది సార్?
హ్మ్. హ్మ్.
ఏం చెప్పండి సార్ కార్తీక్ గారు?
కరెక్టే. సార్ ఇప్పుడు ఇప్పుడు ఎమర్జెన్సీ కాదు. రెండు వేల ఇరవై ఐదు నుంచి ఒప్పందం అమల్లోకి వస్తుంది. క్యాబినెట్ మీటింగ్ పెట్టి చిన్నగా చర్చించేసి చర్చించేసి పెట్టొచ్చు.
అందరితో చర్చించాలి,
ఈ రోజుకి ఈ రోజు అమలయ్యే పథకం ఇంకోటో కూడా కాదు అది.
అంతే కదండి
మరి దానికోసం ఎందుకు అర్ధరాత్రి? సహజంగా మనం దెయ్యాలు తిరిగే టైం అంటాం. అంటే దెయ్యాలు ఉన్నాయో లేదో తెలియదు కానీ మామూలుగా పల్లెటూరులో మనం అలా అంటుంటారు, దెయ్యాలు తిరిగే టైం, గబ్బిలాలు తిరిగే టైం అని.
అంటారు.
ఆ టైంలో నిద్రపోతున్న వ్యక్తిని రేపు సంతకం పెట్టమంటే ఎట్ట చూడాలి అసలు?
చాలా దారుణం అండి అది.
హ్మ్.
అంటే నేను ఏది చేస్తే అది కరెక్టు, నేను చెప్పింది వినాల.
హ్మ్. హ్మ్.
మంత్రులకి నా తాడేపల్లి ప్యాలెస్కి సంబంధం లేదు.
హ్మ్.
సకల శాఖ మంత్రి సజ్జలే చూసుకుంటాడు.
హ్మ్.
నేను ఎక్కడ పెట్టమంటే అక్కడ సంతకాలు మంత్రుల చేత పెట్టిస్తారు. వాళ్ళు ఒక యంత్రాల్లాగా పనిచేయాలి, అంతా నేను చెప్పినట్టు చేయాలనుకుంటే ఈ పరిస్థితులు.
హ్మ్.
కాబట్టి ప్రజలు విశ్వసించాల.
హ్మ్.
సంక్షేమం అని లక్షల కోట్లు బటన్ నొక్కాను వేశాను కదా, ఎందుకు ఓట్లు లేదు అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
సంక్షేమం మాటను అభివృద్ధి మరిచారు.
హ్మ్.
ప్రజల సొమ్మును ధరాదత్తం చేయడానికి ప్రయత్నం చేశారు.
హ్మ్.
లక్షల కోట్ల అవినీతికి పాల్పడ్డారు.
హ్మ్.
రెండున్నర లక్షల కోట్ల అవినీతి ఉంటే, లోటు ఉంటే Chandrababu నాయుడు గారు దిగేటప్పుడు ఇప్పుడు ఎనిమిది లక్షలు కలిసి పదిన్నర లక్షల కోట్లు అప్పు అయిపోయింది.
అవును.
ఆరు వేల ఐదు వందల కోట్లు నెల నెల వడ్డీ కడుతున్నారు సార్.
అవును.
Chandrababu నాయుడు గారు చాణక్యం ఉంది కాబట్టి, నాలుగు దశాబ్దాల అనుభవం ఉంది కాబట్టి ఎట్లా బ్యాంకులతో మాట్లాడాలి, ఎట్లా పారిశ్రామికవేత్తలతో మాట్లాడాలా అని చెప్పి ఒకటైతే, Pawan kalyan యొక్క పోరాట పటిమ, సెంట్రల్తో ఉన్న అనుబంధం రీత్యా వీళ్ళిద్దరు కలవబట్టి అటు పోలవరం కావచ్చు, అమరావతికి కావచ్చు నిధులు వస్తున్నాయి.
అవును. హ్మ్. అవును.
కాబట్టి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు.
అవును.
గత ఐదు సంవత్సరాలు అస్తవ్యస్తమైన అప్పులు కట్టాలి కదా సార్, అది ఎవరు ఎవరైనా కట్టాల్సిందే కదా.
కానీ ఏదైనా అప్పులైతే కట్టాల్సిందేగా. హ్మ్. హ్మ్.
అప్పులు మయమైపోయింది. ప్రతి హెడ్ మీద లక్షన్నర రెండు, ప్రతి పౌరుని మీద అప్పు ఉందంటే
అంటే అప్పు చేయటం తప్పు కాదు సార్. ఆర్థిక ప్రయోజనం ఆ స్థిరుబా స్థిరుబాటు ఉండాలి కదా! దాన్ని తీర్చగలిగే పరిస్థితిలో రాష్ట్రాన్ని తయారు చేసుకోగలగాలి కదా!
అంతే కదా చేయాలి. అది చేయనప్పుడు చరిత్రలో హీరోలుగా మిగిలిపోతారండి.
హ్మ్.
ఇది చాలా దారుణమైన పరిస్థితి. అలా ఉండకూడదు. ఏ ముఖ్యమంత్రి అయినా గతంలో ఎంతోమంది మంది ముఖ్యమంత్రులు మనం చూసాం, పెద్ద పెద్ద మేధావులనే చూసాం, ఇంతకు మించి మేధావులే చేశారు.
అవును. హ్మ్.
కానీ గత ఐదు సంవత్సరాల్లో ఇంత ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అవటం అనేది ఎప్పుడూ చూడలేదు మనం.
హ్మ్. ఇప్పుడు అమెరికాలో కేసు నమోదైంది. ఇవాళ సుప్రీంకోర్టులో ఇండియాకి సంబంధించిన ఒక వ్యక్తి పిటిషన్ వేయబోతున్నట్టు తెలుస్తుంది. ఏంటంటే అమెరికాలో మన వాళ్ళ మీద కేసు నమోదైంది, అది నిజ నిజాలు విచారించాలి, భారతదేశంలో కూడా ఎంక్వైరీ జరగాలని. ఆ కేసు జగన్ మెడకి చుట్టుకునే అవకాశం ఉందా?
ఏదైతే ఈ పరిణామాలను చూస్తే ఒకవైపు అదానికి, ఒకవైపు జగన్కి, ఇద్దరికి చుట్టుకునేట్టు కనపడుతున్నాయి.
హ్మ్. హ్మ్. ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే మొత్తం లంచం ఇచ్చింది రెండు వేల ఇరవై తొమ్మిది కోట్లు అంట, ఐదు రాష్ట్రాలు కలిపి.
రెండు వందల డెబ్బై కోట్లు అంటున్నారు, రెండు వందల డెబ్బై కోట్లు అంటున్నారు.
రెండు వేల ఇరవై తొమ్మిది కోట్లు.
రెండు వేల ఇరవై తొమ్మిది. ఓకే.
దాంట్లో పదిహేడు వందల యాభై కోట్లు ఒక్క జగన్మోహన్ రెడ్డికేనంట. ఎనభై శాతం ఒక్కడికి ఎందుకు ఇచ్చారంటారు?
అంటే ఇక్కడ అమెరికా చట్టాలు ఆర్థిక ప్రమాణాలు చాలా కఠినంగా ఉంటాయి, ఎవరిని ఉపేక్షించరు అక్కడ.
అవును,
భారతదేశం అమెరికా మధ్య సంబంధాల విషయం కూడా ఇది వస్తుంది.
అవును,
ఒకవైపు అదాని సెంట్రల్కి అనుబంధంగా ఉంటాడు అని చెప్పి చాలామంది అనుకుంటారు అదాని ఇండస్ట్రీ. ఒకవైపు జగన్ గారు కూడా అట్లే ఉండాడు ఒకప్పుడు అనుకున్నారు. ఇప్పుడు జగన్ పేరు అదాని పేరు రావటం దేశవ్యాప్తంగా మీడియాలో కూడా సెన్సేషన్ అవుతుంది.
అవును,
ఇక్కడే అమెరికా చట్టాలు చాలా కఠినతరంగా ఉండేయండి. ఎంత పెద్దోళ్ళైనా కానీ దీంట్లో కుదరదనమాట. లంచాలకి పాల్పడిన ఆరోపణలు వచ్చినా విచారించి ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఉంటుంది, వెరీ పవర్ఫుల్ ఆర్గనైజేషన్, సిఐఏ ఉంటుంది, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ ఉంటాయి.
అవును,
అమెరికాలో మరి ఇటువంటి కేసు నమోదవటం ఏమవుతుందో మరి, అంటే రాబోయే రోజులన్నీ కూడా జగన్కి గడ్డుగాలంగానే కనపడుతుంది.
ఒక్కొక్క కేసు ఒక్కొక్క కేసు ఒక్కొక్క కేసు.
ఒకటి ఒక్కొక్కటి. రేపు ఈడీ కేసులు ఉన్నాయి, నలభై వేల కోట్లు అటాచ్ చేశారు కేసులు ఉన్నాయి.
అవును, అవును,
ఆయన మీద ఆల్రెడీ ముప్పై మూడు కేసులు ఉన్నాయి, ఇరవై ఒక్క కేసులు ఏమో క్రిమినల్ కేసులు ఉన్నాయి.
అవును, అవును.
ఈ రోజు కూడా స్టిల్ బెయిల్ పైన ఉన్న ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఎవరంటే ఆయనే. ఇప్పుడు త్వరితగతిన విచారణ
ఆయన పదకొండేళ్ళ బెయిల్కి గుర్తుగా పదకొండు ఎమ్మెల్యే స్థానాలు ఉన్నాయి.
సరే, what ever you want. మనకి అంటే పరిస్థితి ఇంత దారుణమైన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఊహించుకుని ఉండరు. మరి చూడ, కాలం చట్టం దృష్టిలో ఎవరైనా సమానులే సార్. కార్తీక్ గారు, మీరైనా నేనైనా నేరం చేస్తే శిక్ష అనుభవించాల్సిందే, రూల్ ప్రకారం వెళ్ళాల్సిందే అంతే. చట్టాలు ఉన్నాయి కాబట్టి ఆ చట్టాన్ని గౌరవిస్తే మనం ముందుకెళ్ళాలి.
అంటే కాదు సార్, ఇప్పుడు సుప్రీంకోర్టుకి వెళితే ఏ విచారణ కనుక సిబిఐతో ఈడీతో విచ ఆదేశిస్తే జగన్మోహన్ రెడ్డి ఇరక్కపోయే ప్రమాదం, జైలుకు పోయే ప్రమాదం ఈ కేసులో, పర్టికులర్ ఈ కేసులో లేదా?
డెఫినెట్గా కనపడుతుంది. మేధావులు, విఘ్నులు, మాజీ సిబిఐ జేడీలు అందరూ రకరకాల ఇంటర్వ్యూలు చేస్తూ చూస్తూ ఉంటే పరిణామాలు ఈ రెండు రోజుల నుంచి
అవును, మీరు ఈ మధ్య జే సిబిఐ జేడీ మాజీ లక్ష్మీనారాయణ గారితో మంచి ఇంటర్వ్యూ చేశారు.
చేశాను సార్. అవన్నీ చూస్తూ ఉంటే ఇటువంటి దాంట్లో ఎవరు తప్పించుకోలేరని చెప్తున్నారు. కాబట్టి ఈ పరిస్థితులు మరి ఎలా ఉంటాయో చూడాలి.
ఇప్పుడు ఆయన చెప్తుంది ఆయన ఎందుకంటే పర్టికులర్గా ఈ కేసును విచారించిన వ్యక్తి, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులు అన్ని విచారించిన వ్యక్తి, ఆ కేసులు ఎప్పుడు తేలే అవకాశం ఉంది అంటే ఏం చెప్తారు ఆయన?
అంటే డెఫినెట్గా దీంట్లో ఎవరు తప్పించుకోలేరు. కాబట్టి అక్కడ ఉన్న సమర్థవంతమైన ఆఫీసర్లు ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళే ఉండాలి. ఈ కేసు క్లోజ్ అయ్యే సమయానికి వాళ్ళు కనుక మారిపోయారు అనుకో, మళ్ళీ మొదటికి వస్తుంది.
అదే
అంటే సిన్సియర్గా ఆ రోజు సాక్ష్యం చెప్పిన వాళ్ళు ఉండాలి, అప్పుడే శిక్షలు పడతాయి. ఇప్పుడు మారిపోయారు అనుకోండి, లేట్ ప్రాసెస్ అయింది అనుకోండి, ఈ లేట్ ప్రాసెస్ అనేది కాకూడదు. ఒక యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ కావాలి.
ఒక లేట్ టూ లేట్ కారణం అవుద్ది.
అవును, చట్టం చట్టంలో ఫాస్ట్గా డెసిషన్ తీసుకునే ఇది రావాలి. చట్టంలో కూడా కొన్ని సంస్కరణలు రావాలని కూడా ఆయన పలు సందర్భాల్లో చెప్పాడు. కాబట్టి లక్షల కోట్ల వ్యక్తి ఇరవై ఆరు కేసులు చూశాడు ఆయన దేశవ్యాప్తంగా.
అవును,
ఆయన చూడని కేసులు లేవు. సత్యం రామలింగరాజు కేసు కానించి రాజశేఖర రెడ్డి గారి హెలికాప్టర్ కేసు కేసు, ఓబులాపురం మైనింగ్ కేసు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి కేసు కావచ్చు, పూర్తిగా కంపెనీ లా యాక్ట్లు కూడా మార్చారు సార్ కొన్ని ఆయన సలహాలు చేసి చెప్తే.
చట్టం మీద సమగ్రమైన అవగాహన ఉన్న వ్యక్తి.
కాబట్టి దేశంలో కొన్ని చట్టాలు కఠినతరంగా ఉండాలి. ఫాస్ట్గా కేసులు ఇటువంటి ఆర్థిక నేరాలు విచారిస్తే ప్రజలకు కూడా మేలు జరుగుతుంది.
Thank you sir, thank you.